శ్రీమాత్రే నమః. శ్రావణ మాసంలో ఈ రాసుల వారు చాలా లక్కీ. మీరు పట్టిందల్లా బంగారమే. అయితే ఆ రాసుల వారెవరో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే జూలై ఇరవై తొమ్మిదిన శ్రావణ మాసం ప్రారంభమైన సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఈ మాసంలో లక్ష్మీదేవిని, శివుడిని పూజిస్తూ వ్రతాలు చేసేందుకు తెలుగు రాష్ట్రాల ప్రజలు సిద్ధమయ్యారు. ఈ మాసంలో ప్రతిరోజు కూడా ఇళ్లలో ఏదో ఒక వ్రతం జరగడం ఖాయం. శ్రావణ మాసం వచ్చి రాగానే కొన్ని రాసుల వారికి అదృష్టాన్ని వెంట తీసుకువచ్చింది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ మాసం కొన్ని రాసుల వారికి అత్యంత మంచి రోజులుగా పరిగణిస్తున్నారు. ఈ రాసుల వారు పట్టిందల్లా బంగారమే అని జ్యోతిష్యులు చెప్తున్నారు. అయితే ఆ రాసుల వారెవరో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది సింహరాశి. శ్రావణ మాసం సింహరాశి వారి ఇంట్లో సంతోషాన్ని నింపే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. చాలా రోజుల నుంచి చేతికి అందాల్సిన మీ డబ్బు ఈ నెలలో అందుతుంది. అంతేకాకుండా ఊహించని మొత్తంలో ఆకస్మిక ధనలాభం కూడా ఉంది. మీరు ఈ నెలలో తలపెట్టిన పనులు ఏ పనులైనా సరే అందులో విజయం సాధిస్తారు. అందులో రెండవది తులారాశి. శ్రావణ మాసంలో ఈ రాశి వారికి పదవులు దక్కే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ రాశి వారిపై ఈ నెలలో లక్ష్మీదేవి చల్లని చూపు కూడా ఉంది. మీరు భారీ మొత్తంలో డబ్బును అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందులో మూడవది మిథున రాశి. చిక్కుముడిలా ఉంటూ గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తూ వస్తున్న వివాదాలు ఈ నెలలో పరిష్కరించబడతాయి. దాంతోపాటు చేతికి భారీ మొత్తంలో డబ్బు అందే అవకాశం ఉంది. ప్రశాంతమైన జీవితాన్ని గడిపే అవకాశం ఉంది. అందులో నాలుగవది మీనరాశి. ఈ మాసంలో మీకు వాహన యోగం ఉంది. అంతేకాకుండా శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంది. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. ఆర్థికంగా బలపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. సాయం కోసం మీ దగ్గరకు వచ్చేవారికి మీ చేతనైన సాయం చేయండి. అది ఎప్పుడో ఒకసారి మీకు ఉపయోగపడే అవకాశం ఉంది. అందులో ఐదవది ధనుసు రాశి. ఈ మాసంలో ఈ రాశి వారికి మంచి వ్యక్తుల స్నేహం లభిస్తుంది. వీరి నుంచి మీకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. జాబ్ ప్రయత్నంలో ఉన్నవారికి అన్ని శుభాలే జరిగే అవకాశం ఉంది. జాబ్లో ఉన్నవారికి పదోన్నతి, ఆదాయం పెరుగుతుంది. ఆస్తి కొనుగోలు చేసే సూచనలు కనిపిస్తున్నాయి.